హాయ్ అండి, welcome to my channel. ఇంకా ఈరోజు అయితే మటన్ కర్రీ చేయబోతున్నాను నేను. నా స్టైల్లో ఎలా చేద్దామో చూడండి. నేను హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకొని దానికి కావాల్సిన మటన్ అవన్నీ తీసుకొని ఉప్పు కారము తగినంత అన్నీ పట్టించాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఇంకా తర్వాత టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నా. ఒక 2 టమాటాలు అయితే నేను కట్ చేస్తున్నా. ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి అయితే పెట్టుకుంటున్నా ఇప్పుడు నేను. ఇంకా తర్వాత పేస్ట్ కోసము నేను కర్రీలో వేయడానికి పుదీనా తీసుకున్నా. ఇంకా తర్వాత బౌల్ పెట్టేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో ఓ 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నా. అవైతే ఎర్రగా గోలించుకోవాలి అవి. ఇంక ఇప్పుడు ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుందామని చేస్తున్నా. ఇంక ఇప్పుడైతే పుదీనా కూడా కడిగి పక్కన పెట్టుకుందామని గిన్నెలో వాటర్ పోసి పెట్టిన. కడిగేసి పుదీనా కూడా వేసుకోవాలి. అందులో కొంచెం పసుపు అవి కూడా వేసుకున్నాం. ఉల్లిపాయలు మాత్రం ఎర్రగా గోలితేనే సూపర్ టేస్ట్ ఉంటుంది కూర. ఇప్పుడు కలిపి పెట్టుకున్న మటన్ ఉంటుంది కదా, అది ఇలా ఉంది చూడండి. ఇంక ఇప్పుడు మటన్ కూడా అవి గోలాక అందులో వేసుకోవాలి. ఉప్పు కారం తగినంత అయితే వేసి పెట్టుకోవాలి. అవి ఎవరి టేస్ట్కి తగినంత వాళ్ళు వేసుకుంటారు కదా, కొందరు గంటల కొలతతోటి అట్లా అని ఎవరి ఇంట్లో అంత కారం తింటే అంత వేసుకోవాలి. ఇంకా మటన్ కూడా ఇంకా బాగా గోలించుకోవాలి. స్టవ్ సిమ్లో మీడియం పెట్టుకొని ఇట్లా గోలిస్తూనే ఉండాలి. ఇంకా నేను దీనిలో ఒక పేస్ట్ వేద్దామని అది వీడియో మిస్ అయిపోయింది. అదైతే పేస్ట్ చేసి పెట్టిన. అందులో ఉల్లిపాయ అవన్నీ వేయించుకున్న, కొంచెం కుడక, ఉల్లిపాయ, 2 లవంగాలు, చెక్క, దాల్చిన చెక్క ఇవన్నీ, ఇలాచి, కొంచెం పుదీనా, 2 పచ్చిమిర్చి ఇవన్నీ వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నా. కొంచెం మా వీడియో క్లిప్ మిస్ అయిపోయింది, ఏమనుకోకండి. ఇంక ఇప్పుడైతే మటన్ అయితే మంచిగా గోలించుకున్నాక ఓ 2 టమాటాలు వేసుకోవాలి. మటన్లో టమాటా ఏంటి అనుకుంటారు కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది టమాటా వేస్తే. బాగా వేయద్దు, 1 2 అంతే. ఇంకా మూత పెట్టి గోలించుకుంటూనే ఉండాలి చాలాసేపు.
ఇంక ఇప్పుడైతే కూర చాలాసేపు ఉడకాలి కదా, నేనైతే మస్తు గోలిస్తా. అది స్టవ్లో మీడియంలో పెట్టయితే మస్తు సేపు గోలించాలి, అది అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఆగమాగము మీద మీద గోలియొద్దు. నేను పేస్ట్ చేసిన అని పెట్టినా కదా, చెక్క లవంగం ఉల్లిపాయ కుడుక అవన్నీ వేసి ఆ పేస్ట్ అయితే ఇప్పుడు వేసుకుంటున్నా. కూరకి ఆ పేస్ట్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అదైతే వేసి అది కూడా చాలాసేపు గోలనివ్వాలి. కూర ఎంతసేపు గోలితే అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా నేను అందుకోసం అయితే చాలాసేపు గోలిచ్చిన. ఇంకా మూత పెట్టేసుకుంటూ మధ్య మధ్యలో తీసుకుంటూ కలిపేసుకుంటూ చాలాసేపు ఇంకా మధ్య మధ్యలో ఊరికే కలిపేసుకోవాలి. లేకపోతే కూర అడగంటేస్తుంది కదా, మధ్యలో కలుపుతూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కలిపేసుకోవాలి. మటన్ కర్రీ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. ఇంకా దానిలోనైతే మంచిగా గోలింది కదా, వాటర్ వేసుకున్నాను నేను. తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇంకా నేనైతే దగ్గరికే కర్రీ దగ్గరికి వేద్దామని ఎక్కువ వాటర్ పోయలేదు, తగినన్ని అయితే పోసిన. బాగా నీళ్ళు నీళ్ళు అయితే చేయట్లేదు, ఉడికాక కొంచెం దగ్గరికి వస్తుంది. తగినన్ని వాటర్ వేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసుకోవాలి. ఇంకా నేను కొత్తిమీర కూడా ఈలోపు కడిగి పెట్టేసుకున్నా. ఇంకా కూర ఉడకడానికి కూడా వస్తుంది. ఇంక ఇప్పుడైతే కూర ఉడుకుతుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే కామెంట్ చేయండి. మీరు కొట్టే ఒక లైక్తో నాకు చాలా మోటివేషన్గా అనిపిస్తుంది, ఇంకా ముందుకు వెళ్ళడానికి అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు తగినంత మసాలా వేసుకోవాలి. ఇంకా తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా కూర రెడీ అయిపోయింది. Okay, bye bye.